సంఖ్యాకాండం 12వ అధ్యాయం. మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకొని ఉండెను కనుక అతడు పెళ్లి చేసుకున్న ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధంగా మాట్లాడిరి. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించిన ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పిన గనక ఆ మాట వినెను. మోషే భూమిని మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. యెహోవా మీరు ఆ ముగ్గురు రాగా యెహోవా మేఘ స్తంభము దిగి ప్రత్యక్ష గుడారం ద్వారం నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనికి మాట్లాడుదును. మోషే విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడనలేదు? యెహోవా కోపము మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయెను. మేఘములు ఆ ప్రత్యక్ష గుడారముల మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిఠాయి హిమం వంటి తెల్లని కుష్టు కలదు. అహరోను మిఠాయి వైపు చూసినప్పుడు ఆమె కుష్టు కలదిగా కనిపించెను. అహరోను, అయ్యో నా ప్రభువ, మేము అవివేకుల పాపులమైన మేము మా ఈ పాపములను మా మీద మోపవద్దు. తన తల్లి గర్భంలో నుండి పుట్టినకై సగం మాంసము క్షీణించిన శిశువు వలె ఆమెను ఉండనీయకును మోషేను చెప్పగా, మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఇప్పుము, బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను. అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె తన ముఖమును మీద ఉమ్ము వేసిన యెడల ఆమె 7 దినములు సిగ్గుపడను కదా. ఆమె పల్లెము వెలుపల 7 దినములు ప్రత్యక్షంగా ఉండవలెను. తర్వాత ఆమెను చేర్చుకొనవలెను. కాబట్టి మిఠాయి 7 దినములు పల్లెం వెలుపలనే గడ్డి మోపెను. మిఠాయి మరలా చేర్చుకొని వంటినప్పుడు జనులు ముందుకు సాగిరి. తర్వాత జనులు హజరేతు నుండి సాగి మిఠాయి అరణ్యంలోకి దిగిరి. 13వ అధ్యాయం.
ఇలాగు సెలవిచ్చెను, నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులు పంపుము. వారి వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుష్యుని వారిని పంపెను. వారిలో ప్రతి వాడు ప్రధానుడై ఉండవలెను. మోషే యెహోవా మాట విని పారాను అరణ్యం నుండి వారిని పంపెను. వారందరూ ఇశ్రాయేలీయుల ముఖ్యులు. వారి పేర్లు ఏమనగా, రూబేను గోత్రమునకు జక్కూరు కుమారుడైన షిమ్యోను, గోత్రమునకు హరీ కుమారుడైన యూదా గోత్రమునకు ఏఫెరు కుమారుడైన కాలేబు, ఇశ్శాఖారు గోత్రమునకు యోసేపు మొదలుకొన్న ఇగానీయులు, ఎఫ్రాయిము గోత్రపు నూను కుమారుడు యోషువ, బెన్యామీను గోత్రమునకు రాఫు కుమారుడైన ఫల్తీ, జెబూలూను గోత్రమునకు సెరెదు కుమారుడైన యెగీయేలు, యోసేపు గోత్రమునకు అనగా మనష్షే గోత్రమునకు సోనాయి కుమారుడైన దాను గోత్రమునకు గెమలి కుమారుడైన అబీయేలు, ఆషేరు గోత్రమునకు మిఖాయేలు కుమారుడైన సెదూరు, నఫ్తాలి గోత్రమునకు వాప్సీ కుమారుడైన నహబీ, గాదు గోత్రమునకు మాకీ కుమారుడైన గెయూయేలు అను మనుష్యుల పేర్లు. కుమారుడు పెట్టెను. మోషే కనాను దేశంలో సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను, మీరు ధైర్యం తెచ్చుకొని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ కొండ దేశం ఎట్టిదో, దానిలో నివసించు జనము బలము గలదై కొంచెమే విస్తారమైన వారు నివసించు భూమి ఎట్టిదో, అది మంచిదని చెడ్డదని, వారు నివసించు పట్టణములు ఎట్టివో, వారి గుడారములలో నివసించెదరో కోటలలో నివసించెదరో, ఆ భూమి సారమెంతైనదో, సారమెంతదో, దానిలో చెట్లు లేవో కనిపెట్టవలెను. మరియు మీరు ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకొని రండని చెప్పెను. అది ద్రాక్షరసముల ప్రథమ ఫలములు. వాటిని బట్టి వెళ్ళి సీనాను అరణ్యం మొదలుకొని మహోదుకు పోవు మార్గమున రెహోబు దేశం సంచారం చూచిరి. వారు దక్షిణ దిక్కున ప్రయాణం చేసి ఎఫ్రోనుకు వచ్చిరి. అక్కడ కనానీయుడైన తల్మయి ఉండిరి. ఆ ఎఫ్రోను ఐగుప్తులోని సోయను కంటే 7 ఏండ్లు ముందుగా కనపడెను. వారు ఎష్కోలు లోయలోకి వచ్చి అక్కడ ఒక గెల ద్రాక్ష చెట్ల యొక్క కొమ్మను కోసి దండులతో కలిసి ఇద్దరు మోసి వారు కొన్ని దానిమ్మ పండ్లను కొన్ని అంజూర పండ్లను తెచ్చిరి. ఇశ్రాయేలీయులు అక్కడ కోసిన ద్రాక్ష గెలను బట్టి ఆ స్థలమునకు ఎష్కోలు లోయ పేరు పెట్టెను. వారు 40 దినములు ఆ దేశమును సంచరించి చూసి తిరిగి వచ్చిరి. అట్లు వారు వెళ్ళి నుండు ఇశ్రాయేలీయుల సర్వ సమాజమునొద్దకు వచ్చి వారికిని ఆ సర్వ సమాజమునకు సమాచారం తెలియచెప్పి ఆ దేశపు పండ్లను వారిని తెప్పించిరి. వారు అతనికి తెలియపరచినదేమనగా, నీవు మమ్మును పంపిన దేశమునకు వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశ మూలల్లో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారం కలవి, అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడ కనానీయులను చూచితిమి. అమాలేకీయుల దక్షిణ నివసించు హిత్తీయుల, మహాశీల అమోరీయుల కొండ దేశంలో నివసించు వారు కనాను దేశమునకు యొర్దాను నది యొద్ద ప్రాంతం నివసించిరని చెప్పిరి. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును. అయితే అతనితో కూడా పోయిన మనుషులను ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకి పోవు చాలు. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గురించి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించిన దేశమును మా నివాసులకు భక్ష్యము దేశము, దానిలో మాకు కనపడిన జనులందరూ ఉన్నత ద్రోహులు. అక్కడ నెఫ్తాలీయుల సంబంధులైన అనాకు వంశస్థుల నెఫ్తాలి యొద్దకు చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉండిరి అనిరి. లైవ్ ముగించుకుంటానికి చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ లైవ్ లో సమయం అంతటికి నిన్ను స్తుతిస్తూ మహిమపరుస్తూ ముగించుకుంటున్నాం నాయన. నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీ సన్నిధిలో కలిసి ప్రార్థించగలిగిన కృపను మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు తెలుపుకుంటున్నాం నా తండ్రి. తండ్రి, ఈ సమయంలో వినిన ప్రతి మాటను, స్తుతిని చేసిన ప్రతి ప్రార్థనను స్వీకరించినట్లు దయచేయండి ఆయన. ప్రభువా, ఈ లైవ్ లో పాల్గొన్న ప్రతి ఒక్క హృదయాలను నువ్వు ఆశీర్వదించయ్యా. ఎవరు బాధల్లో ఉన్నారో వారికి ఆదరణ ఇవ్వండి తండ్రి. ఎవరు నిరాశలో ఉన్నారో వారికి నూతన ఆశను నింపండి నాయన. ఎవరు రోగాలతో బాధపడుతున్నారో వాళ్ళకి స్వస్థతను దయచేయండి నా తండ్రి. ఎవరి కుటుంబాలలో సమస్య ఉన్నదో అక్కడ నీ శాంతిని సమాధానాన్ని స్థాపించండి నా తండ్రి. మేము విన్న నీ వాక్యాన్ని మా జీవితాల్లో అనుసరించుకునేటట్లు కృపను మాకు దయచేయండి నాయన. మాటలతో మాత్రమే కాక మా ప్రవర్తనలతో మా కార్యములతో నీ నామాన్ని మహిమపరుచుకునే వారిగా మమ్మల్ని చేయండి నాయన. ఈ రోజు మేము పొందిన ఆశీర్వాదాలు మా జీవితాల్లో ఫలించినట్లు చేయండి నా తండ్రి. ఈ లైవ్ ద్వారా ఎవరైతే ప్రోత్సాహం పొందితే అది నీ మహిమకే కావాలి నా తండ్రి. మమ్మల్ని వినయములుగా, ప్రేమతో నిండిన వారిగా, క్షమించే హృదయాలతో ఉండే వారిగా తీర్చిదిద్దండి నా తండ్రి. ఇప్పుడు ఈ లైవ్ ముగిస్తున్నప్పుడు నా తండ్రి, అందరినీ నీ రక్షణలో అప్పగిస్తున్నామయ్యా. మా పనులలోనూ, మా ఇంటిలోను, మా పరిస్థితుల్లోనూ నువ్వే కాపాడండి మా తండ్రి. మా మనసులకు నీ సమాధానాన్ని, మా కుటుంబాలకు నీ ఆశీర్వాదాన్ని, మా జీవితాలకు నీ దిశ దర్శాన్ని దయచేయండి నా తండ్రి. రాబోయే రోజులన్నీ నీ చేతులలో ఉన్నాయని మేము విశ్వసిస్తున్నాం నా తండ్రి. మమ్మల్ని నీ మార్గంలో నడిపించండి అయ్యా. నీ చిత్త ప్రకారం జీవించే మాకు దయచేయండి. ఈ సమస్త మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అండి. మరలా రేపు లైవ్లో కలుసుకుందాము.